వాళ్ళకి ఇచ్చారు ఛాన్స్, ఒకసారి వీళ్ళకి ఇచ్చారు. కాబట్టి ప్రజలు నేర్చుకున్నారు. దీని నుంచి ఇది అందరికీ ఒక గుణపాఠమే. కాబట్టి ఆ పాఠం నేర్చుకొని చక్కగా ఎలా చేయాలి అన్నది ఒకటి. బీజేపీతో వెళ్ళడం, కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ సంప్రదింపులు జరుపుతారు ఇటు రమ్మని.
అవును.
ఇప్పుడు ఒక ఇరవై మంది బయటకు వచ్చారనుకోండి, బీజేపీకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ చంద్రబాబు గతంలో అటు ఇటు మారాడని విమర్శ ఉంది. ఇప్పుడు ఇంత విజయం సాధించి ఇప్పుడు ఆయన మళ్ళీ ఆ రిస్క్ తీసుకుంటాడని నేను అనుకోను. కానీ
ఇండియా కూటమిలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానించి ఒకవేళ బీజేపీ కాకుండా వీళ్ళే ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంటే పీఎం అభ్యర్థి కూడా అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుందా చంద్రబాబుకి? ఇది కూడా చాలా మందిలో వచ్చే ప్రశ్న.
అంటే మరీ పెద్ద స్పె అది ఎక్కువ స్పెక్యులేషన్ అనుకుంటాను నేను. కానీ అక్కడి దాకా వెళ్ళకపోవచ్చు. మోడీ ఆఫర్ అని కూడా ఇప్పుడే మోడీ పెద్ద ఆఫర్ అని ఇట్లాంటివి కూడా వస్తున్నాయి. సో ఏదైనా అటువంటివి జరగవచ్చు. కానీ బహుశా పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు కదా, ఆయన బీజేపీతో ఎప్పటి నుంచో కమిటెడ్ కదా.
అవును, రెండు సీట్లే కదా వాళ్ళకున్నాయి.
ఏది లోక్సభ సంగతి వదిలేయండి, పా పొలిటికల్ ఫార్మేషన్గా వాళ్ళు గెలిచింది, పోటీ చేసింది. కాబట్టి చంద్రబాబు అలాంటి ఆలోచన ఏం చేయకపోవచ్చు ఇప్పుడు. ఇంకోటి అక్కడికి చాలా పార్టీలు ఉంటాయి, ఇదంతా ఎందుకు అని.
సార్, మోదీ అయినా ఈసారి ప్రధాని అభ్యర్థి ఈ టైట్ ఫైట్లో ఇంకా ఏమన్నా ఏదన్నా జరగవచ్చా?
ఇంకా ఇంకా తప్పకుండా మోదీనే పెడతారు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ అలవాటైన ఏదో సామెత చెప్పినట్టుగా మళ్ళీ ఇప్పుడు రిస్క్ తీసుకోరు కదా. అంతకు ముందు అయితే గెలిస్తే గడ్కరీ అని అవి ఇవి రాజ్నాథ్ అని ఇట్లా ప్రయోగాలు చేస్తారేమో అనేవాళ్ళు. ఆయనే ఆయన మనసు మార్చుకుంటే తప్ప. మీరు చూడండి, ఉత్తరప్రదేశ్లో కూడా బీజేపీకి స్థానాలు తక్కువ రావటం అంటే రాముడు రామ శ్రీరామ రక్ష రామాలయం అనుకుంటే అక్కడే దెబ్బతిన్నారంటే ఉత్తర భారతంలో ప్రజలు ఈ మత రాజకీయాలను ఆమోదించలేదు అంతవరకు.
అవును అవును.
ఆ నాలుగు వందలు వస్తాయని అదే అదిరిపోయిందని అసలు ఎంత మోదీ ఎంత స్ట్రెస్, ఎన్ని ఇంటర్వ్యూస్, అసలు మామూలుగా ఒక రా
ఇప్పుడు ఈ రిజల్ట్ని బట్టి చూస్తే అనిపిస్తుంది సార్, ఈయన ఎందుకు అంత ట్రస్ట్ తీసుకుని అన్ని ఇంటర్వ్యూలు ఎందుకు ఇచ్చారని.
డెఫినెట్గా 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 అదే కదా అదే కదా అందుకే ఆయన అర్థం చేసుకున్నాడు.
యూట్యూబ్ ఛానల్ కూడా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి స్టేజ్కి వచ్చాడు, ఒక ప్రధాన స్థాయి వ్యక్తి.
ఆ విధంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రెండు వేల సారీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా చంద్రబాబు నాయుడు బలపరచడం వల్లే వాజ్పేయి ప్రభుత్వం నిలబడింది. వామపక్షాలు కాంగ్రెస్ విమర్శ చేసినా కానీ ఆయన అటు ఉండాలని నిర్ణయించుకున్నాడు. మళ్ళీ మొన్న ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి పాత్ర తీసుకుంటారా ఆయన అనేది we have to see. B J P అయితే బలహీన కొంచెం తగ్గింది అని మనం అనుకోక తప్పదు.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇచ్చారు, అద్భుతమైన మెజారిటీ వచ్చింది. సో అక్కడి నుంచి ఆయన చేసిన చర్యలు అవనియండి, లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాలు అవనియండి, ప్రతిపక్షాల మీద ఆయన చూపించిన అంశాలు అవనియండి, ఇదే ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా రిపీట్ అవుతుందా? ఇవన్నీ కూడా రివర్స్ అవుతాయా? ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారి కక్షలు, కార్పణ్యాలు, ఈ రెడ్ బుక్లు ఇవి అవి రాసేవని చెప్పి చాలాసార్లు హెచ్చరికలు జారీ చేశారు. పవన్ కళ్యాణ్ కూడా చాలా స్పీడ్గా కొన్ని కొన్ని అంశాలు ప్రస్తావించడం జరిగింది కొంతమందిని.
రోడ్ల మీద కూడా పరిగెట్టిస్తాను. సో ఇది మాటల వరకే పరిమితం అవుతుందా? మళ్ళీ ఈరారి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చూస్తామా?
కక్ష సాధింపు రాజకీయాలు ఎప్పుడు ఎవరికి మంచిది కాదు, అవి ఏం మేలు చేయవు అనేది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ తాజాగా తెలుస్తున్నటువంటి ఒక విషయం.
అదే అది ఇదే ఎగ్జాంపుల్.
మోదీ గారి అనుభవం కూడా అదే.
అవును.
ఆయన ఓడిపోలేదు, వస్తే వస్తారు కానీ బట్ అక్కడ బీజేపీ అనుభవం కూడా అదే, అంత ఏకఛత్రం మేం చెప్పిందే నడుస్తుంది అనుకున్నది మోదీ విషయంలో కూడా జరగలేదు. కాబట్టి మోదీ కూడా జగన్తో చంద్రబాబుతో ఇద్దరితో కలిసి రాజకీయ కపట నాటకం నడవాలంటే అది కూడా కుదరలేదు. ఒక ఆయన ఓడిపో, ఒకరిని ప్రజలు తిరస్కరించారు.
అవును
కాబట్టి ఇక్కడ ఫెయిర్ ప్లే, డెమోక్రటిక్ ప్రజాస్వామ్యం, లౌకిక తత్వం, హక్కులండి ప్రధానంగా. మీడియాను మాట్లాడితే మీడియాతో అందరితో శత్రుత్వం చేసుకోవటం ఏంటి, అది అది సరి కాదు.
అవును
ఇప్పటికైనా ఒకవేళ ఇప్పుడు ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక పది రోజులు తిడతారనుకోండి, ఆ తర్వాత మళ్ళీ మామూలుగా పాలన చేయాల్సిందే కదా. కాబట్టి ఎప్పుడు తప్పులు పొరపాట్లు చట్టం తన పని తాను చేసిపోవటం వేరు, మన పని చట్టానికి అప్పగించి దాని ద్వారా చేయాలనుకోవటం వేరు. బహుశా చంద్రబాబు నాయుడు తనకున్న అనుభవంతో ఆ సమస్య తెచ్చుకోరేమో అని నేను అనుకుంటాను. ఆయన ఒక సూత్రం కూడా దాన్ని పెట్టుకోవాలి. కానీ చెప్తూ వచ్చారు ఆయన అన్ని ఇంటర్వ్యూస్లో, పొరపాట్లు అవి ఉన్నప్పుడు మటుకు దాని మీద చేసేవి చేయాల్సి వస్తుంది అని. రెడ్ బుక్ మరి మీరు అన్నది, మరి ఆయన మళ్ళీ ఆయన రెడ్ బుక్ ఆయన బాగా గెలిచాడు కదా మంచి మెజార్టీతో, దాన్ని తీసి మళ్ళీ ఏం చేస్తారు?
<laughs> లోకేష్ గారు రెడ్ బుక్ పెట్టే ఉన్నారు. <laughs>
ఏదైనా ఇప్పుడు గవర్నెన్స్ పదేళ్ళు అయిపోయి విభజన సమస్యలన్నిటితో హైదరాబాద్తో కూడా అయిపోయిన పరిస్థితుల్లో దాని మీద ఫోకస్ పెట్టడం, రాష్ట్రానికి రావాల్సినవి సాధించుకోవటం.
అవును
చంద్రబాబు నాయుడు జగన్ కూడా అఖిలపక్ష సమావేశాలు ఇట్లాంటివి పెట్టలేదు, ఎందుకంటే ఒకరినొకరు సహించలేరు కాబట్టి.
అవును.
మరి ఇప్పుడేమన్నా దాన్ని మార్చుకుంటాడు, కనీసం బలహీనపడిన ప్రతిపక్షం కదా. రెండు వేల పద్నాలుగులో అంటే అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, ఆ కథ వేరుగా ఉంది.
అప్పుడు వేరు,
ఇప్పుడు జగన్ ఓడిపోవటం ఒకటే కాదండి, హ్యూమిలియేటింగ్ డిఫీట్ అంటారు చూడండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వస్తాడంటే రాలేదు, కానీ వంద మంది సభ్యులతో ఆయన సమాంతర ముఖ్యమంత్రిలాగా.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల తొమ్మిదిలో వంద సీట్లు ప్రతిపక్షానికి, అలాగే జగన్ కూడా గతసారి అరవై ఏడు సీట్లు, అదే రెండు వేల పద్నాలుగులో
మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ట్రెండ్స్ ఇలాగ ఇరవై మూడు.
రెండు వేల దీని నుంచి వచ్చింది. ఇప్పుడు అంతకంటే స్క్రిప్ట్ ఇది, దేవుడి స్క్రిప్ట్ దేవుడి స్క్రిప్ట్ అనేవాళ్ళు కదా, దేవుళ్ళే కదా ప్రజాస్వామ్యంలో ప్రజలే కదా దేవుళ్ళు. సో ఓటర్ స్క్రిప్ట్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనేది ఇక్కడ ఒక పెద్ద గుణపాఠం. మరి దీని నుంచి ఎంత తొందరగా అవుతారు, తొందరగా వీటిని దిద్దుకుంటారు అనేది మనం చూడాల్సి ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డికి ఈ గుణపాఠాన్ని ఏ రకంగా అతను తీసి మళ్ళీ ఓకే ప్రధాన ప్రతిపక్షంగా ఏ గొడవలు గోడలు లేకుండా ప్రశాంతంగా ఇరవై తొమ్మిది కన్నా వెళ్ళే పరిస్థితి ఉంటుందంటారా? అసలు నిలబడతారా?
ఇరవై తొమ్మిది ఐదేళ్ళు ప్రజల్లో ఉండరా, పనిచేయరా, మీరు అధికారం కోల్పోతే?
అదే అంటున్నాను, అసలు అసలు ప్రతిపక్షమే లేదు కదా.
ఇప్పుడు ప్రజల్లో ఉండకపోవడం అండి, ఇప్పుడు కేసీఆర్కైనా జగన్కైనా ప్రధానంగా పబ్లిక్ కనెక్ట్, పీపుల్స్ కనెక్ట్ లేకపోవటం.
ఓకే.
రెండోది గజదంత గోపురంలో కాదు అన్నట్టుగా గజదంత గోపురాలు కట్టుకొని వాటిలోనే ఉంటాము రోజువారీ ఎమ్మెల్యేలు మంత్రులు కలుసుకోవటం కూడా ఒక గగనంలాగా మారిపోయే పరిస్థితి. దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. యా,
మళ్ళీ ఇంక ప్రజల్లోకి రావాలి.
ప్రజలతో మీరు అనుసంధానంలో ఉండాలండి, సంబంధంలో ఉండాలి, ప్రజల మధ్య ఉండాలి. అంతేకాని ప్రజలకు దూరమై, ప్రజలకు ఎందుకు నాయకులకే దూరమై, కేవలం నాకు ఒకసారి ఇంటర్వ్యూ ఇవ్వలేదు కాబట్టి నేను వేరే పార్టీలోకి వెళ్ళి చేరుతున్నానని చెప్పిన మాజీ మంత్రులు కూడా ఉన్నారు కదా.
అవును.
ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకొని ఉండాలి? అంటే ఎంతసేపు మా ఐడియాలే సుప్రీం అన్న పరిస్థితి నుంచి బయటికి రావాలి. ప్రజాస్వామికంగా ఎన్నికయ్యారు, ఘనంగా వచ్చారు, అంతవరకు ఓకే. నేను మీ సమస్యలు మీ సవాళ్ళు మీకు ఏ ఉండొచ్చు, అది వేరే విషయం. అసలే ఆయన ఫేక్ ముఖ్యమంత్రి, అసలు ఆయన అది కాదు ఇది కాదు అనేదంతా మనం ఒప్పుకోలేం. కానీ బట్ ప్రజాస్వామికంగా వెళ్ళారా?
అవును
ప్రజా ఉద్యోగులను ఎందుకు దూరం చేసుకున్నారండి?
అవును, అన్ని అన్ని వర్గాలు.
ఉద్యో ఉద్యోగులు వాళ్ళు ఏమన్నా ఇదా? ఉద్యోగులు వాళ్ళు శ్రమ చే మీరు పేదలు కదా, వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కాదు. ఉద్యోగులు ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళే కదా. మొన్న ఎవరో టీచర్ అమ్మ కనపడింది నాకు, మా ఆవిడ రిటైర్డ్ టీచర్ కదా, ఆమె చెప్తుంది అసలు రోజంతా ఎంత ఇది. ఆయన దగ్గర ఒక ఆఫీసర్ ఉంటాడు ఆయన దగ్గర సీఎంఓలో, ఆయన వెళ్ళి టీచర్లు అంటే ప జీతాలు వాళ్ళు పనిచేయరు, ఇట్లా తీసుకుంటారు ఈ పద్ధతిలో. ఉద్యోగుల్లో వాళ్ళకు ఇవ్వాల్సిన పిఆర్సీలు లేకపోతే బకాయిలు ఎంత ఆలస్యమైంది అంటే అదేమి బాధ్యత కదా ప్రభుత్వానికి. ఇవన్నీ తెలిసి చేసిన తప్పులు. కాన్సెప్ట్ ఏంటి? అన్ని డబ్బులు ఈ పథకాలకు ఇవ్వాలి. ఆ రాజధాని మీద కట్టు పెట్టడం కూడా, రాజధాని ఎందుకు మార్చారంటే వేరే కారణాల కంటే ముఖ్యమైన కారణం దాని మీద డబ్బు ఎందుకు పెట్టడం.
అవును
సో ఓటర్లను లేకపోతే ఈ పథకాలను ఓట్లను ముడిపెట్టి చూడడం అన్నది ఒక ముఖ్యమైన. ఇప్పుడు కూడా ఎందుకు ఓడిపోయామని చూసుకోకుండా మంచి చేస్తున్న పథకాలు ఇచ్చినా అంటే పథకాలు ఇవ్వడం పథకాలు ఇవ్వడం అదేదో పథకం కాకూడదు.
అవును
It should not be a scheme, it should be a program.
కాదు.
అది అది వీళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు కూడా సమస్య.